ఓం శాంతి. ఈరోజుటి మురళీ తారీఖు జనవరి 23, 2026. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, మీ నోటి ద్వారా సదా జ్ఞానరత్నాలే వెలువడాలి. మీ ముఖము సదా హర్షితంగా ఉండాలి. ప్రశ్న: బ్రాహ్మణ జీవితంలో జ్ఞాన ధారణ చేసిన పిల్లల గుర్తులు ఏవి? జవాబు: ఒకటవ పాయింట్, వారి నడవడికలు దేవతల వలె ఉంటాయి. వారిలో దైవీ గుణాల ధారణ ఉంటుంది. రెండవది, వారికి జ్ఞాన విచార సాగర మథనం చేసే అభ్యాసం ఉంటుంది. వారు ఎప్పుడూ అసురీ విషయాలను అనగా పనికిరాని విషయాలను మథనం చెయ్యరు. మూడవది, వారి జీవితంలో తిట్టడం, గ్లాని చేయడం ఆగిపోతుంది. నాలుగవది, వారి ముఖము సదా హర్షితంగా ఉంటుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, మీ హర్షిత ముఖము ద్వారా తండ్రి పేరును ప్రసిద్ధం చేయాలి. జ్ఞానరత్నాలనే వినాలి, వినిపించాలి. కంఠంలో జ్ఞానరత్నాల మాల ధరించి ఉండాలి. అసురీ అవగుణాలను తొలగించుకోవాలి. రెండో పాయింట్, సర్వీస్లో ఎప్పుడూ అలసిపోరాదు. విశ్వాసముంచుకొని ఆసక్తితో సర్వీస్ చేయాలి. విచారసాగర మథనం చేసి ఉల్లాసంగా ఉండాలి. వరదానము: కన్ఫ్యూజ్ అయ్యేందుకు బదులు లూజ్ కనెక్షన్ను సరిచేసుకునే సమస్యాముక్త భవ. అన్ని సమస్యలకు ముఖ్యమైన కారణం కనెక్షన్ లూజ్ అయిపోవడం. కేవలం కనెక్షన్ను సరిచేసుకుంటే అన్ని శక్తులు మీ ముందు తిరుగుతాయి. ఒకవేళ కనెక్షన్ జోడించడంలో 1-2 నిమిషాలు పట్టినా ధైర్యం కోల్పోయి కన్ఫ్యూజ్ అవ్వకండి. నిశ్చయమనే పునాదిని కదిలించకండి.
నేను బాబావాడిని, బాబా నావారు. ఈ ఆధారంతో పునాదిని పక్కా చేసుకుంటే సమస్యాముక్తులుగా అయిపోతారు. స్లోగన్: బీజరూప స్థితిలో స్థితమవ్వడమే పాత సంస్కారాలను పరివర్తన చేసుకునే విధి. అవ్యక్త సూచన: ఈ అవ్యక్త మాసంలో బంధనముక్తులుగా ఉండి జీవన్ముక్త స్థితిని అనుభవం చేయండి. ఎప్పుడైతే సేవలో లేక పాత సంస్కారాలను పరివర్తన చేసుకోవడంలో సఫలత లభించదో అప్పుడు ఏదో ఒక విఘ్నానికి వశమైపోతారు. తర్వాత వాటి నుంచి ముక్తంగా అయ్యే కోరికను ఉంచుకుంటారు. కానీ శక్తి లేకుండా ఈ కోరిక పూర్తి అవ్వదు. అందువలన అలంకారీ రూపంగా అవ్వండి. శక్తి రూపాన్ని ధారణ చేస్తే బంధనముక్తులుగా అయిపోతారు. అచ్చా, ఓం శాంతి.